Viksit Bharat Sankalp Yatra కార్యక్రమంలో భాగంగా కామారెడ్డి గ్రామం బిర్కూరు మండలం బైరాపూర్ గ్రామంలో కేంద్ర ప్రభుత్వ పథకాలపై అధికారులు ప్రజలకు వివరించారు. ముందుగా కార్యక్రమానికి హాజరైన ప్రజలతో సంకల్ప యాత్ర ప్రతిజ్ఞ చేయించారు. Nodal officer, bank manager Akhil Kumar Sen NDCC bank రుణాలపై గ్రామస్తులకు వివరించారు. ఉజ్వల గ్యాస్ యోజన, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాలపై సమాచారాన్ని అందించారు. డ్రోన్ సాంకేతిక సహాయంతో రైతులు తమ పంటలపై మందుల పిచికారీ చేసుకోవాలని డెమో చేసి చూపించారు. అందుబాటులో ఉన్న పథకాలను వివిధ సామాజిక వర్గాలు లబ్ధిదారులు వినియోగించుకోవాలని చెప్పారు.
మరియు స్వావలంబన చెందిన దేశంగా తయారు చేస్తాము. వలసవాద జాడలను లేకుండా మన వారసత్వాన్ని పండుగలాగా జరుపుకుంటాము.